వెళ్ళి ఆయన ఆరాధించాలి. అదేవిధంగా ఆయన మనకు చేసిన మేళ్ళు మనకి చాలా ప్రతిరోజు దేవుని కృప లేకపోతే కలుసుకొని వస్తూ బండి ఆడ పెడితే ఆయన ఇటు టర్న్ అయ్యాడు. బండి చిన్న వస్తుంది, బండి టర్న్ అయింది. అదేంటారు డివైడర్ దగ్గర వెనక వచ్చే ఒక కారు కొద్దిగా లెఫ్ట్ ఒక్క ఇంచే లెఫ్ట్కి పోయింటే ఈయనకేం కాదు, ఈయన పాడి ప్రశాంతంగా ఉండేవాడు. అది తగిలి అది పడిపోయాడు, అక్కడే చనిపోయాడు. వట్టి పుణ్యాన్ని. కాబట్టి ఇట్లాంటి అపాయాలు ఎన్నిటిలోంచో ఒక ఈ ప్రమాదమే కాదు, బలహీనత, జ్వరం కావచ్చు, మరి ఇంకేమన్నా కావచ్చు, అనారోగ్యం కావచ్చు, లేకపోతే అపాయాల నుంచి దేవుడు మనం తప్పించాడు. కాబట్టి మనం దాని కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కాబట్టి స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శ్రేయస్కరం, శోభస్కరం. మనం యథార్థవంతులం అయితే దేవుడు చేసిన మేళ్లకి మనం ఏం చెప్పాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఎన్నో అనుభవాలు, ఎన్నో ఒకసారి కూర్చొని ఆలోచిస్తారు ఉంది. మనం మామూలుగా హ్యూమన్ బీయింగ్స్ అంటే మానవులందరూ దేవుని గ్రేస్ తోనే నడుస్తున్నారు, దేవుని కృపతోనే నడుస్తున్నారు. అది కాబట్టి దేవుని ఆరాధిద్దాం. అపోస్తలుల కార్యములు 16.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. ఖైదీయు వినుచుండెను. అప్పుడు అకస్మాత్తుగా మహా భూకంపం కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు ఊడెను.
దేవుడి తన వాక్యం దీవించు. 119వ పేజీ. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామముపేట మనకందరికీ దేవుని సమాధానం, దేవుని ఆదరణ, నెమ్మది, ప్రశాంతత కలగాలని కోరుకుంటూ, మరి 2025 సంవత్సరం దాదాపు 51 వారం అయిపోయి 52వ వారం ఆఖరి వారంలో ఉన్నాం. 52 ఆదివారాలు వస్తాయి. మనం ఏమైనా ప్రశ్నించుకోవాలంటే ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి వచ్చాము? ఒకవేళ దేవుని సన్నిధిలో ఇక్కడికి రాకపోయినా ఎక్కడికన్నా వెళ్ళాము, సరే ఎక్కడికన్నా వెళ్ళినా వెళ్ళకపోయినా మరి ప్రార్థన లేకుండా ఆరాధనకి అటెండ్ కాకుండా మన ఇంటికాడే ఉండడం, లేకపోతే ఏరే ఫ్రెండ్ పిలిచాడనో, బంధువులు పిలిచాడనో, బంధువులు వచ్చారనో ఆరాధనకి రాకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. దేనికి ఉండాలంటే దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆదివారం మన సమయం 12 నుంచి 1:30 2 గంటల వరకు 2 అవర్స్. ఆ సమయంలో అన్ని పనులు చేసుకోవచ్చు, టెన్షన్ ఉండదు. లోపల మధ్యలో టిఫిన్ చేసి మనం ఆరాధనకి రావచ్చు. ఇది మనకున్నటువంటి అనుకూలత. అందరికి ఇలాంటి అనుకూలత లేదు, అది గమనించుకోవాలి. రాయి వేత దూరం అంటే స్టోన్ త్రో డిస్టెన్స్ అంటే రాయి సుత్తే మీ ఇంటి దగ్గర పడే అంత దూరంలో ఉన్నాం అంటే ఆరాధన మీరు ఎక్కడైనా ఆరాధన పట్టి దేవుని సన్నిధిలో కనబడండి, దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకోండి. అందుకే యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు, దేవా నీ ఆవరణములో ఒక దినము గడుపుతే 1000 దినముల కంటే శ్రేష్టం. ఒక రోజు అంటే ఆ 2 అవర్సే మన 1000 దినాల కంటే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని దేవుడు దేవుని వాక్యంలో పొందుపరిచాడు. దేవుని వాక్యం అంటే దేవుని మాట, అది దేవుడు మనతో మాట్లాడతాడు. మేము యూత్ మీటింగ్ 79లో మాటకు వస్తే ఆయన బైబిల్ పట్టుకొని ఇదేంటి అని అడిగాడు. ఒక చెప్పుంటాడు అనుకోండి, ఇదేంటి అని అడిగారు ఆ యూత్ డైరెక్టర్. అదేంటి అందరూ బైబిల్ అనో పరిశుద్ధ గ్రంథం అనో లేకపోతే దేవుని వాక్యం అనో అన్నీ చెప్పాడు. ఓకే, మీరు చెప్పినవన్నీ కరెక్టే. ఇదేంటి అంటే ఇది దేవుని మాట, దేవుని మాట, దేవుడు మనతో మాట్లాడతాడు. రిటర్న్ వర్డ్ ఆఫ్ గాడ్, రాయబడినటువంటి దేవుని మాటలు దీంట్లో ఉన్నాయి. ఈ వాక్యం చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. కష్టంలో ఉంటే, సమస్యలో ఉన్న, బాధలో ఉన్న దేవుని జీవము కలిగిన మాట. ఇది విత్తనం లాంటిది. విత్తనం ఎట్లాగైతే కోసిన తర్వాత ఒక బస్తాల్లో కట్టి అటు పడేస్తే ఒక 3 నెలల తర్వాత మళ్ళీ తీస్తారు వాటిని. అది తీసి ఆ విత్తనాలు తడిపి చల్లితే దానికి మళ్ళీ జర్మినేషన్ అంటే అది అవి మొక్క మొలిసి మొక్క అవుతాయి. అవే మనం తింటుండేది. 3 నెలలు గ్యాప్ ఉన్నా జీవం దాంట్లో ఉంది. అట్లాగే దేవుని వాక్యం నీకు వినపడిన తర్వాత ఇప్పుడు నీకేం ఒకవేళ పని చేయకపోయినా ఒకరోజు తప్పకుండా సమస్య ఉన్న రోజు, కష్టం ఉన్న రోజు నువ్వు ప్రభువుని తలంచుకుంటావు, దేవుని తలంచుకుంటావు, ఆత్మ నడిపింపు నీకు ఇస్తాడు. ఎందుకంటే దీని దేవుని వాక్యంలో యేసు ప్రభు ఈ లోకంలో ఉన్న మనం మొన్న క్రిస్మస్ అప్పుడు చాలా విషయాలు నేర్చుకున్నాం. దేవుడు ఉన్నవాడు అన్నవాడైన పాత నిబంధనలో ఉండగా యేసు ప్రభు వచ్చిన సమయంలో ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడన్నాడు. ఆయన ఏమన్నా నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మని పంపిస్తాను, ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు, మిమ్మల్ని సర్వసత్యంగా నడిపిస్తాడు. ఆయన మనతో ఉన్నాడు. ఇప్పుడు ఆయన అదృశ్య రూపుగా మనతో ఉన్నాడు. అది మనం గుర్తెరగాలి. నాకు దేవుడు నా తోడుగా ఉన్నాడు, ప్రార్థన చేయించాం కదా, దేవుడిని నడిపిస్తాడు, భద్రపరుస్తాడు, కాపుదలు ఇస్తాడు. కాబట్టి ఆయన చెప్పే మాట నీ కన్విక్ట్ చేస్తాడు. నువ్వు ప్రార్థనకు పోయావు, దేవుని వాక్యం నీకు వినబడింది. ఒకవేళ ఇప్పుడు నీకు అది ఫలించకపోయినా తర్వాత అయినా దేవుని వాక్యం నీకు ఎవరికైనా, నాకైనా మీకైనా దేవుడు మాట్లాడతాడు, మనల్ని బలపరిచేది. కాబట్టి దేవుని వాక్యం, అందుకే యోహాను సువార్తలో ఏమంటుందంటే ఆయన లేకుండా కలిగినదేది కలుగుతుంది. యేసు ప్రభు వాక్యం అంటే 17 అధ్యాయ యోహాను సువార్త 17 నీ వాక్యమే సత్యము, సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయమని ఆయన ప్రార్థన చేస్తూ శిష్యుల గురించి ప్రార్థించాడు. అందుకే 14:6 యోహాను సువార్త, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరిని తండ్రి యొద్దకు రాడన్నాడు. కాబట్టి దేవుని వాక్యం అది చదివితే ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, మనకి భయాన్ని పోగొడుతుంది, మనకి నిత్య జీవాన్ని ఇస్తుంది. 119వ కీర్తనలో 176 వచనాలు ఉంటాయి. హెబ్రీ భాషలో 22 వచనాలు, 22 అక్షరాలు ఉంటాయి. ఆ 22 అక్షరాలకి సంబంధించి ఆ పైన రాసి 22 భాగాలు చేసి 176 వచనాలు ఉన్నాయి. ఏ వచనం ఏ సెట్ తీసుకున్నా కష్టంలో ఉన్నప్పుడు మీరేం లే, మీరు ఎవరితో మాట్లాడద్దు, నేరుగా లోపలికి వెళ్ళి వాటిల్లో ఆ 8 వచనాలు ఏ సెట్ అయినా తీసుకో.
ఏ సెట్ అయినా తీసుకొని దేవుని వాక్యం చదువు, ఒక నిమిషం ప్రార్థన చేయి మోకాళ్ళని, ప్రభా ఈ సమస్య ఉంది సహాయం చేయమంటే దేవుడు అదృశ్యరూపమైన దేవుడు నిన్ను కాపుదలు కాస్తాడు, భద్రపరుస్తాడు, నెమ్మదినిస్తాడు, ప్రశాంతనిస్తాడు. ఎట్లా వచ్చినోడు అట్టే పోతాడు, ఒకడు రాకుండా కూడా ఉండే అవకాశము ఉన్నది. దేవుని మాటకి, దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థనకి ఆ బలం ఉన్నది. కాబట్టి మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ప్రతి ఒక్కటి మేలు కొరకు సమకూడి జరిపించే దేవుడు ఆయన. కాబట్టి ఈ చదివినటువంటి ఒక ఇన్సిడెంట్, వారు పాటలు పాడుతున్నారు, వారు ఖైదీలు వింటున్నారు అనేది. ఏంది ఖైదీలు, ఏంది పాటలు పాడేది ఏంది అని మాకు అది బ్యాక్గ్రౌండ్ నుండి తెలిసింటేనే అర్థం అవుతుంది. యేసు ప్రభుకి ఈ లోకంలో ఆయన 12 మందిని శిష్యులను చేసుకున్నారు. వారిని అపోస్తలులు ఆయన పంపించాడు అక్కడికి. సువార్త ఆయన దగ్గర విన్న మాటల్ని అనేక మందికి తెలియజేయడానికి. లోకములో ఆయన ఈ 2000 సంవత్సరాల వరకు ఆయన ఇక్కడ భూలోకంలో ఉండడు కాబట్టి ఆయన వచ్చిన పర్పస్ ఏంది? సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి. ఎందుకు మరణించాడంటే పాపుల పరిహారం కొరకు రక్త చిందించి ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. లేచిన తర్వాత ముందు చెప్పిన విషయాలని పరిశుద్ధాత్ముడు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆత్మదేవుడు, అదృశ్యరూపమైన దేవుడు ఆ విన్న మాటల్ని వారికి బాగా అర్థమయ్యేటట్టు చేసి మిగిలిన వారికి ఎలాగ తెలియజెప్పారో వారిని ఉపయోగించారు. అలాగే నీవు నేను. అందుకే యేసు ప్రభు 17 అధ్యాయం యోహాను సువార్తలో ప్రార్థన చేస్తూ దాన్ని చీఫ్ ప్రేయర్ అంటారు. సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నా మాట విని నాతో కూడా ఉన్న వీరు నన్ను గురించి ప్రచురం చేయడానికి వెళ్తున్నారు, నేను నీవును ఏకమైన లాగా. అంటే ఎవరు ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి అయిన దేవునికి కుమారుడైన దేవుడు ఆత్మ ద్వారా ప్రార్థన చేస్తున్నాడు. నేనును నీవును ఏకమై లాగా అంటే తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. దాని అర్థం ఏంటంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన తన దేవుని కుడి పార్శ్వమును, కుడి పక్కన కాదు, కుడి పార్శ్వం అంటే భాగం, అంటే గాడ్ హిమ్సెల్ఫ్, దేవుడే మానవుడికి లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన నీవును నేను ఏకమైన లాగానే వీరును మన యందు ఏకమై ఉండాలి. వీరంటే ఎవరు? పక్కనున్న శిష్యులు 12 మంది 11 మంది ఉన్నారు. వీరును మన యందు ఏకమై ఉండవాలి. నేను వీరి కొరకు మాత్రమే ప్రార్థించడం వల్ల వీరి ద్వారా నా యందు విశ్వాసం ఉంచు వారందరి కొరకు ప్రార్థిస్తాను. అంటే నువ్వు నేను కూడా యేసు ప్రభు చేసిన చీఫ్ ప్రేయర్లో భాగమై ఉన్నాం. మన కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఉన్నాడు, సిగ్గుపడడు. ఆయన యందు విశ్వాసం ఉంచువానికి నిత్య జీవం ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచువానికి చనిపోయిన బ్రతుకుడు, బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచు ఎన్నడూ చనిపోడు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. ఆయన మాటలు ఇక్కడ ఏమన్నంటే ఈ 12 మంది శిష్యులు దేవుని వాక్యాన్ని అందిస్తూ వచ్చారు. మధ్యలో సంఘం అంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి సంఘం స్థాపించబడిన తర్వాత ఆ రోజు పేతురు గారు వాక్యం అందిస్తే జరిగినటువంటి ఏంటి, మీరు ఏమనుకుంటారు దీని గురించి అని జరిగిన సంఘటనలన్నీ ఒక ఉపన్యాస రూపంగా ఆయన చెప్తే ఆత్మదేవుడు వారితో కూడా 3000 మందిని సంఘం చేర్చాడు. అంటే 3000 మంది ఫస్ట్ ప్రీచింగ్ లోనే ఎవరు ప్రీచ్ చేసింది? అపోస్తలుడైన పేతురు. ఎవరైనా 40 రోజుల ముందు యేసు ప్రభు ఎవరంటే నాకు తెలియదు అన్నవారు. కాబట్టి మనం ఏం అర్థం చేసుకోండి, మనం దేవునికి దూరమైనా, మనము దూరమైనా ఆయన మనం దగ్గర తీసే దేవుడు. ఆయన రిజెక్ట్ చేసేవాడు. నా యొద్దకు వచ్చు అని నేను ఎంత మాత్రమో తెలుస్తుంది. అందుకే దేవుని ప్రేమ ఎట్లాంటిదంటే, మనం ఉన్న స్టేట్ అంటే లోకము దుష్టుని యందు పడి ఉన్నది. లోకములో ఉన్నదంటే శరీరాశ, నేత్రాశ, దేవుడు. మనమంతా షోక్గా తయారయ్యి బాగా సెంట్లు గంటలు కొట్టుకొని బాగా 5,000 10,000 రూపాయల చీరలు, లేకపోతే సూటు 15,000 సూట్ వేసుకుని అంతా వేసుకుని వచ్చి ఉన్నా మనలో ఉన్నదంతా ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవక్రమం. ప్రతి నిమిషము ప్రతి క్షణము శోధనకు లోనయ్యి ఈ శరీరం ఉండగా యేసు ప్రభు రక్తము ప్రతి క్షణము మనల్ని ఏం చేస్తుంది? పరిశుద్ధులుగా చేస్తుంది. అందుకే ఆ పరిశుద్ధత కలిగినటువంటి యేసు ప్రభు రక్త ప్రోక్షణ అనుభవంలోకి మనము ఉండాలి. అందుకే దాన్ని ఏమన్నారంటే ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఇంతకు మునుపు 840 కిలో హెర్ట్జ్ లో విషయవాణి ప్రోగ్రామ్ అని ఒకటి వచ్చే విషయవాణి రేడియోలో. అది 841 కానీ 40 39 కానీ పెడితే కూడా కొద్దిగా చిన్నగా వాయిస్ లో వస్తుంది. 872లో వస్తుందా? వస్తుందా? దగ్గర లేకపోతే రాదు కదా. కాబట్టి అట్లాగే మనం దేవునితో ఆ సంబంధం కలిగి ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? ఆయన వాయిస్ మనకు వినిపిస్తుంది. మనం ఎలాంటి వారమైనా ప్రభు మనం మాట్లాడే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు రక్షణ సువార్త ప్రకటించిన తర్వాత సంఘం విస్తరిస్తా ఉంటే పౌలు అనేటటువంటి, సౌలు అనేటువంటి ఆయన ఏం చేసి సంఘాన్ని హింసిస్తా ఉన్నాడు. సంఘం అంటే మనుషులు, మనము మనుషులు అంటే ప్రభువుని నమ్ముకున్నవాడు. సంఘం అంటే యేసు ప్రభు రక్తంలో కడగబడిన సభ్యులనే సంఘం అన్నారు. సంఘం అంటే నాటి 4 గోడల బిల్డింగ్ కాదు, లేకపోతే రూపు భలే ఉందా, చర్చి భలే ఉందా అని అంటే చర్చి కాదు, చర్చి బిల్డింగ్ అది. చర్చి అంటే నీవు నేను, మనం ఎవరు? ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది? చర్చి అంటే ఎవరు? యేసు ప్రభు శరీరం. యేసు ప్రభు మనకు శిరస్సు అయి ఉండగా సంఘం అయిన మనమందరం ఆయన శరీరంలో భాగం. కాబట్టి యేసు ప్రభు శరీరానికి ఏం అతకబడి ఉంటుంది? మొండెం అంటే శరీరం భాగం అతకబడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచే వస్తుంది. మనకు అక్కడి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ శరీరంలో వస్తుంది. కాబట్టి మనం శరీరం అంటే యేసు ప్రభు శరీరం అంటే ఆయన శరీరంలో భాగం మనం. సంఘం విస్తరిస్తా ఉంటే సంఘాన్ని హింసిస్తా ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఎంత స్పెషల్ పత్రికలు తీసుకున్నాడంటే గవర్నమెంట్ దగ్గర లెటర్ తీసుకున్నాడు, ఎవరినైనా క్రైస్తవులు అంటే చంపేయచ్చు అనే అధికారం తీసుకొని పత్రికలు దమస్కు మార్గంలో వెళ్తా ఉన్నప్పుడు దేవుడు ఆయన సంధించాడు. దేవుడు ఎవరెవరిని ఎట్లెట్ట సంధిస్తాడు పోయినసారి చెప్పాను నేను మీకు.
అన్యులతో మాట్లాడతాడు, జంతువులతో ద్వారా కూడా మాట్లాడతాడు, అసలు సంబంధం లేని వాళ్ళతో కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. అట్లా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఒక లైట్ చెప్పలేనంత 1000 సూర్యుల వెలుగు అంటే వెలుగు ఆయనకి ఎప్పుడైతే తట్టిందో, అంటే ఒక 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 హిట్ లాగా పడగానే పడిపోతారు కింద గుర్రం నుంచి. ఆయనతో కూడా కొంత శిష్యులు ఉంటారు. అప్పుడు ఆయన పడిపోగానే ఆయనకు అర్థమైపోయింది. ఆయన యూదుడు, ధర్మశాస్త్ర ఉపాసన పట్టిన చాలా highly talented and highly educated and rich person. ఆయన పెద్ద 72 మంది సభ్యులు ఉన్నటువంటి ఆ సన్హెద్రిన్లో ఆయన ఒక మెంబర్. ఇన్ని ఆధిక్యతలు ఎవరు ఆయన అంటాడు, నా సమాన వయస్కుల్లో ఇంత జ్ఞానము ఇంత ఆధిక్యతలు ఉన్నవాడు ఎవరు లేరు. నేను ఏమై ఉన్నానో నేను ప్రభు వల్లనే అయి ఉన్నాను. నాకు ఇప్పుడు అర్థం అవుతుంది, తల్లి గర్భం నుండి పడినది మొదలుకొని నన్ను ప్రభు ప్రత్యేకించుకుంటూ వచ్చాడంటే ఆయన అర్థం అవుతుంది. ఎందుకంటే నాకు పలానా అపాయం జరిగింది, పలానా సమస్య వచ్చింది, అయినా సమస్యలో నేను బ్రతికున్నాను అంటే కారణం ఏంటంటే పరిచర్య కొరకు నేను నిలబెట్టాడని ఇప్పుడు అర్థం అవుతుంది అన్నట్టుగా ఆయన తన అనుభవాలను గురించి చెప్తూ ఆయన ప్రభువులో ప్రభువా నువ్వు ఎవడు అని అడిగాడు. లైట్ పడింది, ఎవరో చూడలేదు ఆయన. అంటే వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడనే మాట ఆయనకు తెలుసు కాబట్టి ప్రభువా ఎవడు, ప్రభువా అని అడుగు అంటాడు. ఎవరు అంటే నేను నీవు హింసించను యేసుని. అర్థం కానీ నేను ఆయన ఎప్పుడు హింసించంటే సరే సంఘాన్ని హింసిస్తున్నా కాబట్టి నన్ను హింసించినట్లే, కాబట్టి నువ్వు పలానా పని చేయన్నాడు అతను పూర్తిగా. అందుకే ఒక దగ్గర అదే రెఫరెన్స్ చేస్తూ ఇంకో దగ్గర నేను పరలోకం నుండి కలిగిన ఆ దర్శనానికి నేను అవిధేయుడిని కాలేదు. Not even a single point of time ఆయన ఒక్క విషయంలో కూడా ఏ విధమైనటువంటి పొరపాటు, తప్పు, అపరాధం చేసినట్టుగా సౌలుగా ఉన్నటువంటి పౌలుగా మారిన ఆయనలో ఏ విధమైనది లేదు. దాదాపు బైబిల్లో 13 పత్రికలు రాసిన ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఆయనది నూతన నిబంధనలో. ఆయనకు అంత స్పెషల్. అందుకే ఆయన ఏమంటాడు, నేను అకాలమందు పుట్టినట్టు నాకు కనబడ్డాడు. ఇప్పుడు ఆ చెట్టుకు మామిడికాయలు ఉన్నాయనుకోండి, మనం ఏమంటారు, మీరేదంటారు, ఉమ్మకాపు అంటే అన్టైమ్లీ ఫ్రూట్. అట్లాగా నేను 12 మందిని దేవుడు యేసు ప్రభు ద్వారా దేవుడు ఏర్పాటు చేసినట్టు అపోస్తలుల సమయం కాకుండా తర్వాత కనబడ్డావు. అందరికీ కడపట నాకును ఆఖరి ఫైనల్ గా ఆయన రెవల్యూషన్ యేసు ప్రభు పౌలుకి కనిపించాడు. ఆయన సౌలు పౌలుగా మారాడు. ఆయన జరిగిన సంఘటన, ఆయన ఎంత విశ్వాసం తెలుసా, ఎంతటి త్యాగం చేసేవాడు తెలుసా. ఆయనతో కూడా ఎవరన్నా శిష్యులు ఎవరన్నా రావాలంటే, అంటే చరిత్ర చెప్తున్నారు, భయపడేవాళ్ళు అంటే ఎందుక ఎక్కడ పోయినా దెబ్బలే. ఇప్పుడు ఒక సూచక్రియ చేస్తాడు, వెంటనే కర్ర తీసుకుని కొడతారు ఆయన్ని. ఒక సూచక్రియ చేస్తారు, బండ వేసి బిగిస్తారు, జైల్లో వేస్తారు. ఒక సూచక్రియ చేస్తారు, చచ్చిపోయినాడని చెప్పి అంతే విధంగా కొట్టేస్తారు ఆయన్ని. ఇంత పోతే ఇబ్బంది. ఆయనకైనా కూడా దేవుని రాజ్యం, దేవుడి మాట, ఆయన పిలుపు, ఆయన ప్రత్యక్షత, ఆయన మనసులో పుట్టించిన ఆశని బట్టి సౌలుతో కూడా చాలా మంది, ఇప్పుడు సౌలుతో కూడా సైలస్ అని ఆయన, శీల అని ఆయన పోతూ ఉన్నాడు. అక్కడ ఒక దగ్గరకు పోయేసరికి మీరు దేవుని కుమారులు, దేవుని వద్ద నుంచి వచ్చిన వారని ఒక దయ్యం పట్టిన చెప్తూ ఉంటే ఈయన ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టేస్తారు. ఈ అనుభవాలు చూడండి ఎలా ఉంటాయో మన సంవత్సరంలో అనేక అనుభవాలు. వీళ్ళు ఎప్పుడు సంతోషించి ఎప్పుడు పాటలు పాడారు వాళ్ళు? బాగా డబ్బులు బాగున్నాయి, లేకపోతే ఆస్తి ఉంది, మంచిగా వాళ్ళకి ఆ రోజులో గుర్ర బగ్గిలో తీసుకెళ్తూ వాళ్ళు మంచి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాదు వాళ్ళ కీర్తనలు పాడింది. వాళ్ళు జైల్లో వేసి బొండ వేసి, జైల్లో మామూలుగా వేయడం కాదు, బొండ వేశారు కాళ్ళకి. బొండ వేయడం అంటే కాళ్ళకి సంఖ్యలాగా చెక్కలు వేసి బిగిస్తే కూర్చోలేము, నిలబడలేము. ఆ జైలు కూడా ఎలా ఉంటుంది, వెరీ షార్ట్, అంటే ప్లేస్ తక్కువగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండగా వారు అప్పుడు పాటలు పాడుతూ ఉన్నారు. వారికి వేసిన సంఖ్యలే వాళ్ళు ఏమి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ లాగా అనుకుంటూ వాళ్ళు పాటలు పాడుతున్నారు, కీర్తనలు పాడుతున్నారు. యాకోబు పత్రికలు ఎవరైనా సంతోషంగా ఉంటే వాళ్ళు కీర్తనలు పాడాలన్నారు. సంతోషంగా ఉంటే పాట, వీళ్ళు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉండవలసిన సమయం అది. కానీ వారు ప్రతి పరిస్థితుల్లో అన్ని పరిస్థితుల్ని ఒకే విధంగా చూశారు. ఫిలిప్పీ రాసిన పత్రిక 4:4 ఎల్లప్పుడూ ఆనందించండి. మళ్ళా చెప్తాను నేను, ఎల్లప్పుడూ ఆనందించండి. ఎప్పుడు అది అన్ని సర్వకాల సర్వావస్థల్లో ఆనందించడం అంటే దాని అర్థం ఏంటంటే అందరూ ఏదైనా సమస్య అయితే ఆయన అవుతా ఉండమని కాదు దాని అర్థం. నీకు యాటిట్యూడ్, నీకు మానసిక స్థితి ఎప్పుడు కృంగిపోయే పరిస్థితుల్లో కూడా ప్రభు మీద ఆధారపడు. ప్రభు నీకు మేలు ఇస్తాడు, సహాయం ఇస్తాడు, కాపుదలు ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. ప్రభు మీద ఆధారపడితే ఆ సమస్యని దేవుడు ఏంగా మార్చగలడు? ఆ మేలుగా మార్చగలడు. అది దావీదు గురించి చెప్పాను కదా, దావీదు గురించి తిడుతూ ఉంటే పక్కన వాడు చంపేస్తాడు రాజా నిన్ను ఇట్లా మాట్లాడుతున్నా అంటే అప్పుడు ఆయన ఏమన్నాడు, పోనీ దేవుడే అలౌ చేశాడు, దేవుడే మాట్లాడమని ఇచ్చాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఏం చేద్దాం గమనుండు అని ఆఖరిని ఒక మాట అంటాడు. ఈ శాపము నాకు ఆశీర్వాదముగా మారునేమో. నిజంగా ఆ మాట అన్నాడు, అతనికి ఆశీర్వాదం అయింది. మనం అటు ఎంతమంది తీసుకుంటే, ఎంతమంది బోధకులు తీసుకుంటారు చెప్పండి, ఎంతమంది వాక్యం చెప్పేవాళ్ళు తీసుకుంటారు, విశ్వాసులు తీసుకుంటారా, ఎంతమంది సంఘంకి వచ్చేవాళ్ళు తీసుకుంటారా? మన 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 యొక్క మెచ్యూరిటీ, పరిపక్వత ఆ స్థాయిలో మనం ఉండాలి. మనకి చిన్న సమస్య వస్తే ఎన్ని మాట్లాడతామో, ఎన్ని మనము కఠినంగా మాట్లాడతాం అవతల వాళ్ళు. కాబట్టి అది కాదు ప్రభు కోరుకునేది. ప్రభువుకి ఎన్నో సమస్యలు వచ్చాయి, ఆయన మాదిరించిపోయి, మనం చెప్పాం ఆయన మూడు విషయాల గురించి, అట్లాగా ఫైనల్ గా మాదిరించిపోయి, అట్లాగా మనం ఆయన మాదిరిలో ఉండాలి. ఈ పౌలు గారు చేసినటువంటిది అన్ని పరిస్థితుల్లో సమస్యల్లో ఏంటి ప్రభు ఇప్పుడే నేను దయాన్ని వెళ్ళగొట్టాను, మీ సువార్త ప్రకటిస్తున్నాను, రోజు ప్రార్థన చేస్తా ఉన్నాము, ప్రార్థన చేస్తుంటే ఈ సమస్య ఏంటి అని అడగల పౌలు గారు. అక్కడ జరిగిన సంఘటన కానీ మీరు గమనిస్తే పౌలు కరెక్ట్ గా ఆయన మోడల్ ఈ రోజు అది జరిగింది కాబట్టి మనకి ఈ రోజు మనం ఆయన గురించి ఈ విధంగా మాట్లాడుకోగలుగుతున్నాం. ఆయన ఆ విధంగా బండ వేసి బిగించిన తర్వాత పాటలు పాడుతూ ఉంటే అర్ధరాత్రి వేళ జరిగిన సంఘటన ఏంటంటే కృతజ్ఞత స్తుతి చెల్లిస్తూ ఉన్నారు. ఆ సమయంలో చెరసాల పునాదులు వణికేను, ఆ గేట్లు తెరుచుకున్నాయి, ఈ వీళ్ళ చేతుల్లో ఉన్న సంఖ్యలు విడిపోయి సడన్ గా యజమాని లేచి చూసి, అరే అరే ఇంకేముంది నా పరిస్థితి. ఆ రోజుల్లో ఎలాగంటే ఏదైనా ఒక వ్యక్తిని ఉంచి కాపలాగా 16 మందిని పెడతారు. అంటే నేను పోలికి చెప్తున్నా, అక్కడే 16 మంది ఉన్నారు లేదని చెప్తాను. 16 మందిని పెడితే నలుగురు మేలుకొని ఉండాలి, మిగిలిన 12 మంది నిద్రపోతారు ప్రతి 4 గంటలకి. ఒకవేళ ఏదన్నా పొరపాటు జరిగింది, ఆ దొంగ తప్పించుకుపోయాడు, వెళ్ళిపోయాడు, 16 మందిని చంపేస్తారు. మేలుకోనున్న నలుగురికి తప్పు అయితే నిద్రపోతున్న మిగిలిన 12 మందిని కూడా మొత్తం 16 మంది మనిషిని చంపడం అనేది అంటే ఉన్న ఏదో కోడిని కోసినట్టు కోసేయడం లాగా ఉండే ఆ రోజుల్లో. అట్లాంటి స్ట్రిక్ట్ రోమన్ రూల్ అలాగుండేది. అలాంటి వాళ్ళు ఇంకేముంది, నేను నన్ను చంపేస్తాను, అతనే కత్తితో పొడుచుకొని చచ్చిపోదామని సూసైడ్ చేసుకోకపోతే అప్పుడు పౌలు శీలలని మీరు ఏమి హాని చేసుకోవద్దు, మేము ఇక్కడే ఉన్నాం, మేము ఇక్కడే ఉన్నామంటే వీళ్ళిద్దరు ఉన్నారు సరే భక్తులు కాబట్టి ఉన్నారు, మిగిలిన ఖైదీలు కూడా వింటా ఉన్న వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. ఇది అద్భుతం. అప్పుడు అన్నాడు, అయ్యా మీ దగ్గరకు ఏం చేశానయ్యా, ఎట్లా చేయాలా, మీ వాక్యం వింటా ఉన్నాం, నేను రక్షించబడడానికి నేను ప్రభు అని యేసునందు విశ్వాసముతో నీవును నీ ఇంటి వారును రక్షించబడదురు. ఇక్కడ ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటి అంటే, పౌలు గారు రోమీయుడు, పౌలు రోమీయుడు. అందుకే ప్రభు ఆ సిలువకు అప్పగించబడిన రాత్రి ప్రభు ఇక్కడ 2 కత్తులు ఉన్నవి అంటాడు, చాలు అంటాడు. కత్తి తెంపని వచ్చింది అక్కడ. నువ్వు సమాధానం చెప్పేవాడివి కదా, మీరు మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని బదులు దూషించే వారిని తిరిగి దూషించవద్దు, మిమ్మల్ని ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించబడిన ప్రభు ఇక్కడ కత్తులు 2 ఉన్నాయి ప్రభు, ఆ కత్తులు 2 ఉన్నాయి చాలు అని అన్నా అంటే కత్తితో పని ఉందనే కదా. ఎందుకన్నాడు? అదెందుకన్నాడు? అక్కడ కత్తితో పెట్టుకొని ఆ పేతురు ఒక వ్యక్తి చెవు తెగ నరికితే అప్పుడు ఆయన కత్తి తీసుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు, ఇది నీ పని కాదు అని ఈ మట్టుకు తాళుడని ఆ చెవిని పెట్టి మళ్ళా బాగు. వాళ్ళకి అప్పుడు కూడా వారికి ఆ మనసు కరగలేదు. ఒరే చేయి తగ్గొడితే బాగు చేశాడే, ఊడి పడిపోతే ఇట్లా నిజమైన దేవుడినా అనే వాళ్ళు గుర్తించలేకపోయారు. కాబట్టి ఇక్కడికి వద్దాం. ఇక్కడ వాళ్ళు ఏం చేశారు? ఆ బొండ వేసి బిగించారు, పాటలు పాడుతున్నారు, వాళ్ళకి అయిపోయింది. వాళ్ళు అప్పుడే ఆయన ప్రభు ఏం చేయాలి మేము ఇట్లా చేసామయ్యా అని అడిగి ప్రభు కాదు ప్రభుగా ఉన్నాడు. మీరు ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. ప్రార్థన విజ్ఞాపనలు, ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన ప్రార్థన మీ కొరకు, విజ్ఞాపన పక్కన వాళ్ళ కొరకు. మించినటువంటి దేవుడిచ్చే సమాధానం సమస్త జ్ఞానములకు మించి దేవుని మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. హృదయానికి తలంపుకి ప్లాన్ చేసేటటువంటి ఆ కుట్ర చేసేటువంటి మన ఆయన ఆపివేస్తాడు, భద్రం చేస్తాడు, సరి చేస్తాడు. అట్లాగే వీళ్ళు పొడుచుకోబోయేదానికి అప్పుడు ఏమన్నారు? మీరు పొడుచుకోవద్దు అన్నారు. మీరు మమ్మల్ని, ఆ రోమీయులు మమ్మల్ని పబ్లిక్ గా ఇలా చేసి ఎటంటారు, అయ్యా పొరపాటు అయిపోయింది అని. అంటే ఈ ఆయుధాన్ని వాళ్ళు ఎందుకు ఉపయోగించలేదు? ఆ ప్రభు కొరకు అనేక మందిని సంపాదించడానికి వారు దాన్ని ఉపయోగించలేదు. మనం అటు చేస్తామా?
సంవత్సరం ఆఖరిలో అనేక అనుభవాలు, అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు, అట్ the same time అనేక ఆశీర్వాదాలు. ఒక విధంగా లెక్కేస్తే ఆశీర్వాదాలు ఎక్కువగా ఉంటాయి, దేవుని కృప ఎక్కువగా ఉంటుంది. మనకి కష్టం అది మనం భూతద్దంలో చూస్తాం. ఈ కష్టానికి మనం కుంగిపోయి ప్రభు మీద ఆధారపడితే కష్టం అనేది జీవితంలో ఒక భాగం. లోకంలో ఎందుకు ఒకడు ఇంకోటి కొడుతున్నాడు, ఒకడు ఇంకోటి మోసం చేస్తున్నాడు అంటే లోకంలో పాపం ఉన్నది. ఈ పాపంతో పరలోకానికి పోలేము కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు అందుకే నన్ను బలపరచువాని నేను సమస్తమును చేయగలను. ఎప్పుడన్నమాట అది? యుద్ధము యెహోవాదే. సున్నతి లేని ఫిలిష్తీయుడు ఈ జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించడం ఎంతటి వాడు? ఇవన్నీ దేవునికి ఇచ్చినటువంటి ఘనతలో. కాబట్టి దేవుని మీద ఆధారపడిన వారి జీవితాలు. కాబట్టి దేవుని కృప మనకి తోడుగా ఉంటుంది. ఎప్పుడంటే ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి. సంవత్సరం ఆఖరిలో మనం ఆఖరి ఆదివారం, దాదాపు ఆదివారం సగం కూడా 12 దాటి 2 అయిపోయింది, పగలు కూడా అయిపోయింది. We are in the afternoon session. అంటే 12 దాటిన తర్వాత సూర్యుడు అస్తమించేస్తా ఉంటాడు, తగ్గిపోతా ఉంటాడు, అయిపోయింది. ఇంకా రోజు తక్కువే ఉంది, ఇంకా ఆఖరిలో ఉన్నాం. కాబట్టి ఈ రోజు మళ్ళా రాదు. ప్రభువుకి ప్రతి ఒక్క తీర్మానం, ప్రతి ఆదివారం ఆరాధన, ఎక్కడికైనా పోండి, దేవుని సన్నిధిలో కనబడండి. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నువ్వు ఉండాల, దేవుని మీద ఆధారపడే మనసు ఉండాలి. ఒకవేళ ఒకరికొకరికి అంత ఈక్వల్ ఫెయిత్ ఉండకపోవచ్చు, కానీ ఏది ఏమైనా సింపుల్ ఫెయిత్. యేసు ప్రభు రక్షకుడు, నా పాపాల కొరకు నేను ప్రభు సన్నిధిలో గడపాలి. ప్రభు నాకు ఏది యోగ్యతో ఏది అవసరమో అది నాకు ఇస్తాడని విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. కాబట్టి దేవుడు అలాంటి కృపని మన సంఘానికి, మన కుటుంబాలకి, మన వ్యక్తులైనటువంటి వారికి ముందున్న కాలంలో కలగాలని కోరుకుంటూ, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఇవన్నీ నీ జీవితంలో నా జీవితంలో మేలు కొరకే. దాన్ని అధిగమించే శక్తి ప్రభు ఇవ్వగల సమర్థుడు, ఇస్తాడు ఆయన. అందుకే నన్ను బలపరచు వారి యందు నేను సమస్తమును చేయగలను, నన్ను బలపరచు వారిని నేను సమస్తమును చేయగలను అని మాటని దేవుడు మనకి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్పి మన ధైర్యపరుస్తాడు. అప్పుడు దేవుడు అలాంటి కృపని మనందరికీ దయచేయను కాక.